రైతులు అనేక ఉద్యమాలు చేస్తూ ఉన్నారు. గత 10 రోజులుగా ఢిల్లీ సరిహద్దుల్లో మరి వేల సంఖ్యలో రైతులు ఉద్యమాలు చేస్తూ ఇంత చలికాలంలో కూడా రోడ్ల మీదనే ఉంటూ అక్కడే వంట చేసుకొని అక్కడే భుజించి అక్కడే నిద్రిస్తూ ఉన్నారు. మరి ఇప్పటికైనా కూడా కేంద్ర ప్రభుత్వం వారి డిమాండ్లు మరి చర్చించి తక్షణమే వారు ఏదైతే ప్రతిపాదిస్తున్నారో కేంద్ర ప్రభుత్వం ఇటీవల చేసినటువంటి వ్యవసాయ చట్టాలను పూర్తిగా రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఆ దిశగా ప్రభుత్వం ఆలోచన చేయాలి. ఎందుకంటే భారతదేశంలో ఉండే 130 కోట్ల మంది జనాభాకు అన్నం పెట్టేది రైతు అనే విషయాన్ని మర్చిపోకూడదు. ఎంతమంది వ్యాపారస్తులున్నా, ఎంతమంది ఉద్యోగస్తులున్నా, ఎంతమంది బిజినెస్ మ్యాగ్నెట్స్ ఉన్నా, రాజకీయ నాయకులు చివరకు అన్నం తినాల్సిందే. అటువంటి అన్నాన్ని పండించే రైతు మరి రోడ్డెక్కి ఉద్యమాలు చేస్తున్న చేయడం ఈ దేశానికి మంచిది కాదు. తప్పకుండా మరి దళిత సంఘాలుగా, ఉద్యోగ సంఘాలుగా రైతుల ఉద్యమానికి అండగా ఉంటాం. అవసరమైతే రాబోయే రోజుల్లో ప్రత్యక్ష కార్యాచరణ ప్రకటించి రైతులకు భుజం భుజం కలిపి వారితో నడుస్తామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా వచ్చినటువంటి అందరికీ కూడా మరి మరొకసారి ఆలోచన చేసి మరి ఈ వెనుకబడిన వర్గాలకు, దళిత వర్గాలకు అన్ని రకాలుగా రిజర్వేషన్లు ఉండి తీరాలి అనే అంశాన్ని రాజ్యాంగంలో పొందుపరిచినందువల్లనే ఈరోజు మరి పాఠశాలలు అయితేనేమి, కళాశాలలు అయితేనేమి, చివరకు రాజకీయంగా కూడా మరి ఈ అణగారిన వర్గాలకు ఈరోజు లబ్ధి పొందుతూ ఉన్నారు.